పాన్ డబ్బాలో కూర్చొని పాన్ కడుతున్న రమేష్కి లంచ్ బాక్స్ తీసుకొచ్చింది అతని భార్య anamika. anamika, నేను చెప్పినట్టుగా ఎగ్ కర్రీ తీసుకొచ్చావా?
తీసుకొచ్చాను బావా, ముందుగా తిను, తర్వాత పాన్లు కట్టుకోవచ్చు.
ఒక వంద పాన్లు అర్జెంటుగా డెలివరీ చెయ్యాల్సింది anamika, అవయ్యాక తింటాన్లే.
అలా అంటావా? అయితే తినేసి ఇంటికొచ్చేటప్పుడు లంచ్ బాక్స్ తీసుకొచ్చే బావా, నేనింటికి వెళ్తాను.
ఇలా వచ్చావు, లంచ్ బాక్స్ ఇచ్చావు, అలా వెళ్ళిపోతున్నావు. కాసేపు ఉండొచ్చు కదా anamika, సరదాగా మాట్లాడుకుందాం.
సరదాగా మనం మాట్లాడుకుంటూ ఉంటే అవతల తమరు కట్టాల్సిన వంద పాన్లు ఆగిపోతాయి. ఆ ఆర్డర్స్ ఇచ్చిన అతను వచ్చి ఏదొక మాట అంటాడు. ఇంకా కోపం వచ్చిందంటే ఆర్డర్ క్యాన్సిల్ చేస్తాడని చెప్పాడనుకోండి, ఇబ్బంది పడాల్సింది మనమే కదా.
అంతవరకు రాదులే anamika. అయినా అంతగా భయపడే బదులు పాన్ కట్టడం నేర్చుకోవచ్చు కదా, నాకు కూడా సహాయంగా ఉంటావు.
నేనా పాన్ కట్టడం నేర్చుకోవాలా? భలే అన్నావు బావా, ఈ మాట అత్తయ్య దగ్గర నీవు నీకేమి లేదు. నన్ను లంచ్ బాక్స్ కూడా తీసుకురానివ్వకుండా ఉదయమే పిల్లలతో పాటు నీకు కూడా లంచ్ బాక్స్ పెట్టమని చెబుతారు.
ఆడవాళ్ళు, అందులోనూ భార్యలు, కోడళ్ళు పాన్ కట్టకూడదని నియమమేమీ లేదు కదా anamika. ఒకవేళ అమ్మేమైనా అంటే నేను సమాధానం చెప్పుకుంటాను. నేనెలా పాను కడుతున్నానో బాగా చూడు, అలా నువ్వు కూడా పాను కట్టడం నేర్చుకో అని అంటూ రమేష్ పాన్ కడుతూ ఉంటాడు. anamika చూస్తూ ఉంటుంది. రమేష్ చకచకా పాన్ కడుతూ ఉంటాడు. anamika అలా చూస్తూ ఉంటుంది. anamika, అలా చూస్తే పాన్ కట్టడం రాదు, నేను చెప్పినట్టు చేయి, పాన్ కట్టడం ఈజీగా వస్తుంది అని రమేష్ చెబుతూ పాన్ కడుతూ ఉంటాడు. anamika కూడా రమేష్ చెప్పింది విని అతను చెప్పినట్టుగా చేస్తూ ఉంటుంది. ఇలాగే సమయం గడిచిపోతూ ఉంటుంది. కొంతసేపటికి anamika పాన్ కట్టడం నేర్చుకుంటుంది. అది చూసి రమేష్ సంతోషపడతాడు. వారెవ్వా anamika, నువ్వు ఫాస్ట్ అని తెలుసు కానీ మరీ ఇంత ఫాస్ట్గా నేర్చుకుంటావని నేను అనుకోలేదు anamika, నువ్వు సూపర్. ఇక వంద పాండ్లు కట్టడం నాకు ఈజీ అయిపోతుంది, ఇద్దరం కట్టేద్దామా అని చెప్పి రమేష్ anamika ఇద్దరు చకచక వాళ్ళకి ఆర్డర్ వచ్చిన వంద పాండ్లు కడుతూ ఉంటారు. ఇంతలో ఆ వంద పాండ్లు ఆర్డర్ ఇచ్చిన సుదర్శన్ అక్కడికి వస్తాడు. సార్, భలే టైంలో వచ్చారు సార్, ఇప్పుడే వందవ పాను కడుతున్నాను, మీరు ఇలా వచ్చేశారు. ఓహో, అయితే వంద పాన్లు కట్టడం పూర్తయింది, సంతోషం రమేష్, చెప్పిన టైంకి ఇస్తున్నావు, ఇదిగో డబ్బులు అని చెప్పి సుదర్శన్ డబ్బులిస్తాడు. anamika, ఆ డబ్బులు తీసుకుని లెక్క చూడు, కరెక్ట్గా ఉందో లేదో అని చెప్పగానే anamika ఆ డబ్బులు తీసుకుని కౌంట్ చేస్తుంది.
నువ్వు చెప్పినట్టే ఉన్నాయి బావా.
అని చెప్పగానే సుదర్శన్ ఆ వంద పాండ్లను కవర్లో తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పటికే సమయం రెండు గంటలు దాటింది. anamika సెల్ ఫోన్ మోగుతుంది. దెయ్యం కాలింగ్ అని పడుతుంది. అది చూసిన రమేష్, హేయ్ anamika, ఈ దెయ్యం ఎవరే నీకు ఫోన్ చేస్తుంది
నువ్వు మాట్లాడు బావా, మాట్లాడిన తర్వాత నీకే తెలుస్తుంది
అని చెప్పగానే రమేష్ ఆ ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. హలో
బాబు రమేషు, కోడలు ఇంకా నీ దగ్గరే ఉందా?
అమ్మా, నువ్వా అని రమేష్ అదిరిపడతాడు. anamika నవ్వుతూ ఉంటుంది.
ఏమైంది బాబు, ఎందుకు అంతలాగా అరిచావు? కోడలు ఇంకా ఆ పాను షాపు దగ్గర ఏం చేస్తుంది? స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకురావాలి కదా, పిల్లలకు టైం అయిపోతుంది.
అది కాదులేమ్మా, ఇప్పటి వరకు anamika కూడా పాన్లు కట్టిందిలే, నాకు ఒక ఆర్డర్ వస్తే కొంచెం సహాయంగా ఇక్కడే ఉంది అని చెప్పగానే anamika నవ్వటం ఆపేసి భయంగా రమేష్ దగ్గర నుంచి ఫోన్ లాక్కుంటుంది. కోపంగా రమేష్ వైపు చూస్తుంది. ఎందుకే అంత కోపం?
నేను పాన్లు చేశానని అత్తయ్యకి చెప్పారు కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు మామూలుగా ఉండదు.
అది సరేలే anamika, మా అమ్మ నెంబరేంటి దెయ్యమని ఫీడ్ చేసుకున్నావు
అత్తయ్యతో మామూలుగా ఉండదు కదా, అందుకు. సరే బావా, నేను పిల్లల్ని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాలి, వెళ్తున్నాను, నువ్వు లంచ్ చేసేయ్.
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ లంచ్ చేస్తూ ఉంటాడు. ఇంట్లో ఉన్న శారద కోడలు anamika మీద చాలా కోపంగా ఉంటుంది. భర్త ప్రసాదు శారదలో ఉన్న కోపాన్ని గమనించి ఇలా అంటాడు. ఏమైంది శారద, ఎవరి మీదో కోపంగా ఉన్నట్టున్నావు? ఎవరి మీదేంటి?
వంద కదా కోడలు anamika మీద.
నువ్వు శాంతమూర్తివి, నీ కోపమొచ్చేలా మన కోడలేం చేసింది?
మరీ అంత ఎటకారం వద్దులేండి. మగాళ్ళలాగా నా కొడుకుతో పాటు సమానంగా కూర్చొని కోడలు పాన్లు కట్టడం నేర్చుకొని పాన్లు కడుతుందా పాన్లు. ఇంటికి రానివ్వండి, దాని సంగతి ఏంటో ఈరోజు తేల్చేస్తాను.
శారద, ఇందులో తప్పే ఉంది. పాండబ్బా మంది, నేర్చుకుంది మన కొడుకు దగ్గర, అంటే తన భర్త దగ్గర. కోడలు హెల్ప్ చేసింది మనకేగా. మన దగ్గర నేర్చుకుని మన దగ్గర పనిచేయకుండా వేరే వాళ్ళ దగ్గర పనిచేస్తే తప్పుగాని నువ్వు ఇలా కోపం తెచ్చుకోవడం మంచిది కాదు.
ఇదిగో ఇలా కోడలకి సపోర్టు చేసి చేసి నా మాటకి విలువే లేకుండా చేస్తున్నారు. నేను కోడలతో మాట్లాడేటప్పుడు గాని మీరు అడ్డొచ్చారో ఇంకేం బాగోదు మీకు చెబుతున్నా. అసలు మీరు అడ్డు రాబాకండే. అసలు అత్త కోడల మధ్యలో మీరు రమేష్ కల్పించుకోవద్దంతే.
సరేలే శారద, నేను అడ్డు రావటం వల్ల నీ విలువ తగ్గిపోతుందని బాధపడుతున్నావుగా, అట్టాగిగా నువ్వు. నేను అడ్డు కాదు కదా, నిలువు కూడా రాను. ఇంకా నీ ఇష్టం, నీ కోడలిష్టం
చాలా సంతోషం
అని శారద అంటుండగానే హరీషు భవ్యల్ని స్కూల్ నుంచి తీసుకుని కోడలు anamika ఇంటికొస్తుంది.
హాయ్ నానమ్మ. హాయ్ తల్లి. హలో తాతయ్య.
హాయ్రా మనవడా
నా ముద్దుల మనవడా మనవరాలా, పెరట్లోకి వెళ్ళి ట్యాప్ దగ్గర ముఖాలు కాళ్ళు చేతులు చక్కగా కడుక్కోండి, ఎల్లండి ముందు.
అని చెప్పగానే పిల్లలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. శారద మాత్రం కోపంగా అనామికనే చూస్తూ ఉంటుంది. anamika భయం భయంగా చూస్తూ ఉండగా బాధగా రమేష్ ఇంటికొస్తాడు. అమ్మా, గుండె నొప్పి.
అంటూ పడిపోతాడు. శారదా ప్రసాదు ఇద్దరూ కంగారు పడిపోతూ ఉంటారు. టెన్షన్తో anamika అంబులెన్స్కి కాల్ చేస్తుంది. రెండు నిమిషాల్లోనే రమేష్ని అంబులెన్స్లో తీసుకుని ప్రసాదు అనామికాలు వెళ్ళిపోతారు. శారద ఇంటి దగ్గరుండి పిల్లల్ని చూసుకుంటుంది. హాస్పిటల్ బెడ్ మీద రమేష్ పడుకుని ఉంటాడు. డాక్టర్ చెక్ చేస్తున్నాడు. గది బయట ప్రసాదు anamika కంగారు పడుతూ ఉన్నారు. సమయం రాత్రయింది. ఏడు గంటలకు డాక్టర్ వస్తాడు. హార్ట్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు మందులు రాస్తున్నాను. తగ్గకపోతే అప్పుడు ఆపరేషన్ చేద్దాం. కొంతకాలం అతనికి రెస్ట్ ఇవ్వండి. రెస్ట్ మాత్రం చాలా అవసరం. ఇదిగోండి ఈ మందులు రెగ్యులర్గా వాడమని చెప్పండి అని తను రాసిన మందుల చీటీ ఇస్తాడు.
అలాగే డాక్టర్.
అని చెప్పి ఆటో మాట్లాడుకుని ఇంటికొస్తారు. ఇంట్లోని బెడ్ మీద పడుకుంటాడు రమేష్. బెడ్ దగ్గర నిలబడి కంగారు పడుతున్న శారదకి, ఏడుస్తున్న పిల్లలకి ప్రసాదు అనామికాలు జరిగింది చెప్పి అక్కడి నుంచి హాల్లోకొస్తారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున రమేష్, anamika నీకు పాన్లు కట్టడం వచ్చు కదా, వెళ్ళి కడుతూ ఉండు, డబ్బులొస్తాయి అని చెప్పగానే పాన్లు కట్టడానికి శారద కూడా ఒప్పుకుంటుంది. anamika పాన్ డబ్బా దగ్గరికి వచ్చేసరికి అక్కడ మరొక పాన్ డబ్బా ఉంటుంది. అది చూసిన anamika షాక్ అవుతుంది. అయినా ఎవరి వ్యాపారం వాళ్ళది అని ఎవరడిగిన పాన్ని వాళ్ళకి కడుతూ ఉంటుంది, డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. కొన్నాళ్ళకి పాన్ డబ్బా వ్యాపారం బాగా దెబ్బతింటుంది. ఏమైంది anamika, ఎందుకని మన పాన్ డబ్బా దివాలా తీసింది?
మనం లేని సమయంలో ఎవరో వచ్చి ఒక పాన్ డబ్బా పెట్టాడు బావా. అదీ కాక ఆడదాన్ని సరిగ్గా పాన్ కలపడం రాదని అంటూ పాన్ కోసం వచ్చిన వాళ్ళందర్నీ తన దగ్గరికి రప్పించుకుంటూ ఉంటున్నాడు.
ఏదో ఒకటి చెయ్యనామిక, మన వ్యాపారం బావుండాలి, లేదంటే కుటుంబ పరిస్థితి ఇంకా దిగజారుతుంది అని చెప్పగానే anamika సరే అంటుంది. రెండు రోజుల తర్వాత పిల్లలు స్కూల్ నుంచి ఐస్ క్రీములు తింటూ పాండబ్బా దగ్గరికి వస్తారు. ఇంతలో సుదర్శన్ వచ్చి, చూడమ్మా, నాకు కూల్గా ఉండే పాన్ కావాలి, అలాంటి పాన్ ఏమైనా నీ దగ్గర దొరుకుతుందా అని అడుగుతాడు. అప్పుడే అనామికాకి ఒక మెరుపులాంటి ఆలోచన వస్తుంది.
కూల్ పాన్ లేదు సార్, ఐస్ క్రీమ్ పాన్ ఉంది, ఇవ్వమంటారా?
వారెవ్వా, పాన్లో ఐస్ క్రీం పానా? వెరీ గుడ్ ఐడియా, ఒకటివ్వమ్మా అని చెప్పగానే పిల్లల దగ్గరున్న ఐస్ క్రీంని తీసి పాన్లో వేసి చుట్టిస్తుంది. సుదర్శన్ ఆ పాన్ని ఎంతో ఇష్టంగా తింటాడు. తనకు ఆ పాన్ బాగా నచ్చుతుంది. వావ్, చాలా బావుంది, నాకు మరొకటివ్వమ్మా, నేను రోజూ వచ్చి తీసుకుంటాను. ఇలా ఐస్ క్రీం పాన్ చేసి పెట్టాలి, సరేనా
అలాగే సార్.
అని చెప్పి ఆ రోజున పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. మరుసటి రోజు నుంచి ఐస్ క్రీం డబ్బాలు తెచ్చుకొని ఇక్కడ ఐస్ క్రీం పాన్ అమ్మబడును అనే బోర్డు పెట్టుకుంటుంది. ఐస్ క్రీం పాన్ అమ్ముతూ ఉంటుంది. కొన్నాళ్ళకి anamika ఐస్ క్రీం పాన్ డబ్బా పబ్లిక్లో బాగా ఫేమస్ అవుతుంది. వచ్చే జనాలతో కలకల్లాడుతూ వారి బిజినెస్ కూడా బాగా నడుస్తూ ఉంటుంది.
కిరాణా షాప్లో కూర్చుని అదే పనిగా చాక్లెట్స్ తింటూ ఉంటుంది చాక్లెట్ పిచ్చున్న శారద. సంబరపడుతూ
అబ్బా, ఈ చాక్లెట్లు భలే రుచిగున్నాయి. చూడ్డానికి చిన్నగా ఉన్నా రుచి మాత్రం బ్రహ్మాండంగా ఉంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది
అని అంటూ చాక్లెట్స్ తింటూ ఉంటుంది శారద. ఇంతలో శారద దగ్గరికి కమల వచ్చింది.
శారద పిన్ని, పిల్లడు బడికి పోతున్నాడు, పది రూపాయల చాక్లెట్లు ఇవ్వు, చాక్లెట్లు అంటే ఏడుతున్నాడు
అని చెప్పగానే తనలో తాను ఇలా అనుకుంటుంది.
వామ్మో, పది రూపాయల చాక్లెట్లు ఇవ్వాలా అంటే పది ఇవ్వాలి. నేనివ్వను, ఇవి నాకే సరిపోయేలాగా లేవు
అని అనుకుని పైకి కమలతో,
అయ్యో కమలా, ఇప్పుడే చాక్లెట్లు అయిపోయాయి, లేవులే, రేపు కోడలు చెప్పి తెప్పిస్తాను, సరేనా
అని చెప్తూనే ఒక చాక్లెట్ తీసి నోట్లో వేసుకుంటుంది. అది చూసి కమల అప్పుడు గమనిస్తుంది, శారద దగ్గర ఉన్న డబ్బాలో చాలా చాక్లెట్స్ ఉంటాయి. వాటిని చూశాక కమల
ఉన్నాయి శారద పిన్ని, అందులో నుంచి ఒక పదివ్వు, నేను డబ్బులు ఎవరూ పెట్టనులే, డబ్బులు ఇప్పుడే ఇచ్చేస్తానుగా. చెప్పేది నీ కమలా, నా దగ్గరున్న చాక్లెట్లు పిల్లలు తినేవి కావలే. ఓహో, పసులు తినేవా పిన్ని, అందుకే మీరు తింటున్నారా, తినండి తినండి
అని చెప్పి అక్కడి నుంచి కమల వెళ్ళిపోతుంది. కమల అన్న మాటల్ని అర్థం చేసుకున్న శారద అలా వెళ్తున్న కమల వైపు కోపంగా చూస్తూ
నీకేం కావాలన్నా మా షాప్కి రావాలి కదా, ఒకప్పుడు దొరుకుతావులేవే, అప్పుడు చెబుతా నీ సంగతి
అని అనుకుంటూనే చాక్లెట్స్ తింటూ ఉంటుంది శారద. కొంత సమయం తర్వాత గోపయ్య వస్తాడు. కొట్లో మీరున్నారా?
యా, నేనుంటే తీసుకోవా గోపయ్యా?
నేను తీసుకుంటాను తల్లి, కానీ నాకు కావాల్సినవి ఇచ్చేంత సమయం మీకుండదు కదా. మొన్న పప్పులు కావాలని వస్తే రెండు నిమిషాలు గోపయ్య అని చెప్పారు. చాక్లెట్స్ తింటా అట్టా ఉండిపోయారు. ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నారు. ఇంకా నాకు కావాల్సింది మీరెప్పుడు ఇస్తారు చెప్పండి? అందుకే ఇప్పుడు కూడా మీరే ఉన్నారా అని అడిగాను
ఎప్పటికి నేనే ఉంటాను, నేనిచ్చే వరకు ఉంటానంటే ఉండు, లేదంటే లేదు
అని శారద చెప్పగానే గోపయ్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డబ్బాలో నుంచి చాక్లెట్స్ రాకపోయేసరికి డబ్బా వైపు చూస్తుంటుంది శారద. డబ్బాలో చాక్లెట్స్ లేవు, అయిపోయాయి. అయోమయంగా
ఓరి నాయనో, ఒకటి తర్వాత ఒకటే డబ్బా నిండా ఉండాల్సిన చాక్లెట్లని మొత్తం తినేశానుగా. రేపొచ్చి కోళ్ళు అడిగితే అసలేం చెప్పాలి ఇప్పుడు
అని అనుకుంటూనే మరొక చాక్లెట్ డబ్బాని ఆశగా చూస్తుంది. ఇక మరుసటి రోజున పేదకోడలు anamika తను పెట్టుకున్న కిరాణా షాప్లో కూర్చొని ఖాళీ అయిన చాక్లెట్ డబ్బాని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అత్తగారు శారద లంచ్ బాక్సులు పెట్టుకున్న బుట్టతో షాప్ దగ్గరికి వచ్చింది.
ఏంటే కోళ్ళ, ఆ ఖాళీ డబ్బాని పట్టుకుని అట్టా చూస్తున్నావు?
అత్తయ్య, ఈ డబ్బాని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? నాకు డబ్బా అనిపిస్తుంది, నీకేమనిపిస్తుంది? ముందది చెప్పు. ఈ చాక్లెట్ డబ్బాని మొన్నే తీసుకొచ్చాను. నిన్న బాగానే నిండుగానే ఉంది, మరి ఈ రోజేంటి ఖాళీగా ఉంది? ఒక్క రోజులో అసలు చాక్లెట్స్ అని ఏమైపోయా అత్తయ్య? అమ్ముడు పోయి ఉంటాయిలే కోళ్ళ. అమ్ముడు పోతే డబ్బులు కనబడాలి కదా అత్తయ్య, మరి ఒక్క రూపాయి కూడా కనిపించట్లేదు. అంటే ఈ డబ్బా తన చాక్లెట్స్ తనకే అమ్ముకుందా, లేదంటే తనకున్న మాయాశక్తులతో అన్నిటిని మాయం చేసేసిందా? అయినా కోళ్ళ, రోజు షాప్లో ఉంటావు, ఏది అమ్ముడు పోతుంది ఏది అమ్ముడు పోవడం లేదో నీ తెలీదా? అన్నిటి గురించి నాకు తెలుసు అత్తయ్య, ఈ ఒక్క చాక్లెట్ డబ్బా గురించి తప్ప. అయినా నేను నిన్న షాప్లో లేను కదా అత్తయ్య, నిన్నంతా షాప్లో మీరే ఉన్నారు కదా
అని anamika అనగానే అత్తగారు శారద ఉలిక్కిపడుతుంది. అయోమయంగా దిక్కులు చూస్తూ తనలో తాను
వామ్మో, ఇప్పుడు నా గొయ్యి నేనే తీసుకున్నట్టుందిగే, ఇప్పుడెలా
అని అనుకుంటూ ఉండగా anamika కల్పించుకొని
అత్తయ్య అత్తయ్య ఏమైంది? మీలో మీరే ఏదో మాట్లాడుకుంటూ ఉన్నట్టున్నారు.
అని అంటుంది anamika. దాంతో శారద ఈ లోకంలోకొస్తుంది.
ఏం లేదు కోళ్ళ, నేను పిల్లల దగ్గరికి వెళ్తున్నానులే, లంచ్ బాక్సులు ఇచ్చొత్తాను, లంచ్ టైం అవుతుంది కదా. అది కాదత్తయ్య, నిన్నైతే షాప్లో ఉన్నది మీరే కదా
అని anamika అడగ్గానే మళ్ళీ తనలో తాను శారద ఇలా అనుకుంటుంది.
మెత్తగా ప్రేమగా మాట్లాడితే కోడలు రెచ్చిపోతుంది. ఇలా కాదు, కోపంగా నోరు పెద్దగా చేసి గట్టిగా బెదిరించేలా మాట్లాడతాను, దెబ్బ కదిరిపోద్ది. మళ్ళీ చాక్లెట్ల గురించి ఆ డబ్బా గురించి ఏమీ మాట్లాడదు
అని అనుకొని శారద తన మాట తీరును మార్చేస్తుంది. కొంచెం కోపంగా అనామికతో ఇలా అంటుంది.
అవునే కోళ్ళ, నిన్న ఉన్నది నేనే, ఇప్పుడేమైంది? ఏమీ కాలేదత్తయ్య, ఈ చాక్లెట్ డబ్బా మొత్తాన్ని అమ్మేసింది మీరే కదా, ఆ డబ్బులన్నీ లెక్కకి రావడం లేదు, డబ్బులన్నీ ఏం చేశారు?
అని anamika అడగ్గానే కోపంగా
నా పుట్టింటాళ్ళకి పంపుకున్నానే, నా పుట్టింటాళ్ళు ఏమి లేనోళ్ళు కదా. శారద తన కోడల సొమ్మును మనకు ఉచితంగా పంపిణీ చేస్తుంది, అందరం హాయిగా బ్రతుకుదామని బెచ్చగాలలాగా వాళ్ళు ఎదురు చూస్తున్నారులే
అని కోపంగా మాట్లాడుతుంది శారద. అత్తగారు కోపంగా అలా మాట్లాడేసరికి anamika భయపడిపోతుంది.
అత్తయ్య, మీరు కోపం తెచ్చుకోకండి, డబ్బా చాక్లెట్స్ పోతే పోతాయి, పిల్లలకి లంచ్ టైం అవుతుంది, మీరెళ్ళి లంచ్ డబ్బాలు ఇచ్చేసి రండి. ఉట్టి చేతులతో ఎట్టబోతాను కోడలా, పిల్లలు నన్ను చూడగానే
అని శారద చెబుతూ ఉండగానే ఒక రెండు మూడు డైరీ మిల్క్ చాక్లెట్లు ఇస్తుంది anamika. శారద anamika దగ్గర నుంచి ఆ చాక్లెట్స్ తీసుకొని ఆ షాప్ నుంచి స్కూల్కి బయలుదేరుతుంది. మళ్ళీ anamika ఆ చాక్లెట్ డబ్బాని చూస్తూ ఉంటుంది. ఇక దారి వెంట నడుచుకుంటూ వెళ్తున్న శారద మాత్రం డైరీ మిల్క్ చాక్లెట్లు తింటూ,
నా చాక్లెట్ పిచ్చి తగలయ్యా. చాక్లెట్లు చూస్తే చాలు నోట్లో నుండి సొళ్ళు నీటి కాలువలాగా పారతా వచ్చేతది. తినకపోతేనే మనసు ఊరుకోదు. ఒకదాని తర్వాత ఒకటి డబ్బా చాక్లెట్ తినేశాను
అని అనుకుంటూనే నడుస్తూ మూడు డైరీ మిల్క్ చాక్లెట్లు తింటుంది. పిల్లలు చదువుకునే స్కూల్ దగ్గరికొచ్చి గేటు బయట నిలబడిన ఆయాకి శారద లంచ్ డబ్బాలిచ్చేసి వెళ్ళిపోతుంది. ఇక కమల షాపుకొచ్చి ఖాళీ డబ్బాని చూస్తున్న అనామికతో ఇలా అంటుంది
రోజు రోజుకి అత్త కోడలు చిన్నపిల్ల అయిపోతున్నారు. చాక్లెట్స్ మొత్తం అత్త కోడలు తినాలనుకున్నప్పుడు అమ్మడానికి షాప్లో పెట్టడం ఎందుకు అనామిక? అయ్యో అక్క, నేను చాక్లెట్స్ తినడం ఏంటి? మొన్ననే కొత్త చాక్లెట్ డబ్బాను ఓపెన్ చేశాను. నిన్నుంది, ఈరోజు ఖాళీ అయిపోయింది. అసలు ఎట్లా అన్నది నాకు అర్థం కావట్లేదు. ఎలా ఖాళీ అయిందో నాకు తెలుసా అనామిక? నీకు తెలుసా? ఎలా అక్క? నిన్న షాప్లో ఉన్నది మీ అత్తయ్యే కదా, ఆమెనే అడుగు, తనే చెప్తుంది.
అని కమల అనగానే అనామికకి శారద మీద అనుమానం కలుగుతుంది.
సరేలే అక్క, ఇప్పుడు నీకేం కావాలి? కిలో టమాటా ఇవ్వు
అని చెప్పగానే anamika ఒక కేజీ టమాటా ఇస్తుంది. కమల డబ్బులిచ్చేసి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి అందరూ కూర్చొని అన్నం తింటూ ఉంటారు.
మమ్మీ, ఈరోజు నువ్వు డైరీ మిల్క్ ఎందుకు పంపించలేదు? అవును మమ్మీ, నువ్వు నాకు కూడా డైరీ మిల్క్ పంపించలేదు
అని పిల్లలు అనగానే anamika వెంటనే శారద వైపు చూస్తుంది. ఎందుకంటే శారద లంచ్ బాక్సులు తీసుకెళ్లేటప్పుడు పిల్లల కోసం anamika చాక్లెట్స్ ఇచ్చి పంపించింది. కానీ పిల్లలేమో చాక్లెట్స్ పంపించలేదు అంటున్నారు. ఇక శారద ఏమీ మాట్లాడకుండా తలదించుకొని అన్నం తింటూ ఉంటుంది. అప్పుడు అనామికలో ఏర్పడిన అత్తయ్య మీది అనుమానం బలపడింది. తనలో తాను ఇలా అనుకుంటుంది
ఇంట్లో చాక్లెట్స్ దొంగ ఎవరో కాదు, మా అత్తయ్య అన్నమాట. కానీ తను ఒప్పుకోదు. నేను దొంగనని చెప్పుకోవడానికి ఒప్పుకోవడానికి సాక్ష్యం కావాలని గోల చేస్తుంది, గొడవ చేస్తుంది, వేరే కాపురమని రెండు ముక్కలు చేస్తుంది. అదైతే నాకు ఇష్టం లేదు. కానీ చాక్లెట్స్ దొంగ అత్తయ్యనని నిరూపించాలి. నిరూపిస్తాను.
అని అనుకుంటూనే అన్నం తింటూ ఉంటుంది anamika. ఇక ఆ మరుసటి రోజున షాప్లో ఉన్న anamika తనలో తాను ఇలా అనుకుంటుంది
ఎలాగైనా చాక్లెట్ దొంగతనం చేస్తున్న మా అత్తయ్యకి బుద్ధి చెప్పాలి.
అని ఆలోచన చేస్తూ ఉండగా అనామికకి ఒక సూపర్ ఐడియా వస్తుంది. తన షాప్లో బాగా కారం ఉన్న పచ్చిమిర్చిని చాక్లెట్ సైజుల్లో కట్ చేస్తుంది. కొన్ని చాక్లెట్స్ కవర్స్ నుంచి చాక్లెట్స్ని తీసేసి పచ్చిమిర్చి పెట్టి తిరిగి గట్టిగా ప్యాక్ చేసి కొన్ని చాక్లెట్స్తో ఒక డబ్బాలో వేస్తుంది. ఇంతలో పిల్లల్ని తీసుకుని షాప్ దగ్గరికి వస్తుంది శారద.
అత్తగారు శారదని anamika గమనిస్తుంది. పిల్లలతో anamika మాట్లాడుతూ ఉండగానే శారద నెమ్మదిగా డబ్బాలో నుంచి చాక్లెట్స్ని తీసుకుంటూ ఉంటుంది. అంతే, anamika గబుక్కున శారద చేతిని పట్టుకుంటుంది. పిల్లలు నవ్వుతూ ఉంటారు.
ఏమిటత్తయ్య ఇది? చాక్లెట్లు దొంగతనం కోళ్ళ? ఈ దొంగతనం ఎప్పటి నుంచి అత్తయ్య? ఏం చెప్పమంటావు కోళ్ళ, నాకేమో చాక్లెట్ అంటే పిచ్చి, చాక్లెట్ తినకుండా ఉండలేకపోతున్నాను. అలాగని డబ్బులు పెట్టుకోవడానికి మీ మావయ్య నా ఖర్చుల కోసం డబ్బులే ఇవ్వడం లేదు. అందుకని ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారంగా నాతో అప్పు చేయించి ఈ కిరాణా షాప్ పెట్టించారు. అంతేనా అత్తయ్య? అవును కోళ్ళ, నీకు షాప్ పెట్టించినట్టు ఉంటదే. అప్పుడప్పుడు ఈ షాప్ దగ్గరికి వచ్చి నిన్ను మాటలో పెట్టేసి చాక్లెట్ని దొంగతనం చేసి తీసుకెళ్లేదాన్ని. అది నువ్వు గమనించకుండా ఉండేదానివి. సర్లే అత్తయ్య, పిల్లలకి టైం అవుతుంది.
అని చెప్పగానే శారద పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్తుంది. తిరిగి ఇంటికొచ్చేటప్పుడు శారద చాక్లెట్స్ అని నోట్లో వేసుకుంటుంది. కానీ అది anamika ముందుగానే కట్ చేసి పెట్టిన మిర్చి. అంతే, చాక్లెట్ అనుకుని ఆ మిర్చిని నమిలి పరుగులు పెడుతూ ఉంటుంది శారద.
కారం కారం.
అంటూ షాప్ దగ్గరకు వచ్చి బాటిల్లో ఉన్న వాటర్ తాగుతుంది. ఆ దెబ్బతో అత్తగారు శారద తన దొంగ బుద్ధిని మానేస్తుంది. బుద్ధిగా ఉంటుంది. కేవలం దొంగ బుద్ధే కాదు, చాక్లెట్స్ని తినటం కూడా మానేస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.